ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవాలయంలో కమలాపూర్ మండలం గుండేడు గ్రామానికి చెందిన శ్రీ వైదేహి భజన మండలి ఆధ్వర్యంలో గత నెల 30 తేదీన తిరుమలలో అఖండ హరినామ సంకీర్తన చేశారు. తిరుపతిలో అఖండ హరినామ సంకీర్తనను గత నెల 30న ఆలపించే అవకాశం కమలాపూర్ మండలం గుండేడు గ్రామానికి చెందిన వైదేహి భజన మండలికి దక్కింది. ఇట్టి భజన మండలి గురువు విష్ణుదాస్ మహిధర్రావు, అధ్యక్షులు శ్రీమతి హైమావతి, కమిటీ సభ్యులు మమత, సరిత, స్వప్న, డోలక్ శంకర్రావు పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దీనికి గాను తిరుమల దేవస్థానం కమిటీకి కృతజ్ఞతలు తెలియజేశారు.
కోదండపాణి ఉయ్యాలలుగావేమయ్యా. ఉయ్యాలలుగావేమయ్యా, కోదండపాణి ఉయ్యాలలుగావేమయ్యా. ఉయ్యాలలుగావేమయ్యా, కోదండపాణి ఉయ్యాలలుగావేమయ్యా.
ఉయ్యాలలుగావేమయ్యా, కోదండపాణి ఉయ్యాలలుగావేమయ్యా.
వెండి కొండల మీద వెండి కోవెలలోన, వెండి కొండల పైన వెండి కోవెలలోన ఉయ్యాలలుగావేమయ్యా, కోదండపాణి ఉయ్యాలలుగావేమయ్యా. పైడి కొండల పైన పైడి కోవెలలోన, పైడి కొండల పైన పైడి కోవెలలోన ఉయ్యాలలుగావేమయ్యా.